టీమిండియా మేటి బౌలర్లో షమీ ఒక ప్రతిభావంతమైనటువంటి బౌలర్. అయితే ఆయన వరల్డ్ కప్లో కూడా అత్యధిక వికెట్లు తీసుకున్న ఆటగాడుగా ఆయన అయితే గుర్తింపు పొందాడు. అయితే ఈ నేపథ్యంలో ఆయన గత జీవితంలో జరిగినటువంటి కొన్ని పరిణామాల్ని అతని సోదరుడు అయితే మాత్రం అతనికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాణ స్నేహితుడైన ఉమేష్ కుమార్ అయితే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, షమీ ఒకసారి ఒత్తిడి తట్టుకోలేక, అంటే ఆయన భార్య గృహహింస కేసు పెట్టడం, అలాగే మరోపక్క మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు రావటం, మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు రావటం, ఇట్లాంటివన్నీ కూడా ఆయనపై రావటంతో ఆయన ఆ యొక్క ఆరోపణలు తట్టుకోలేక ఒకానొక దశలో తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యారు. ఒకానొక దశలో ఆయన ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడని చెప్పేసి ఉమేష్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక పంతొమ్మిదో అంతస్తులో, అంటే వాళ్ళు ఉండేటటువంటి పంతొమ్మిదో అంతస్తులో బాల్కనీ దగ్గరకు పోయి తెల్లారి తెల్లవారుజామున నాలుగు గంటలప్పుడు షమీ అయితే అక్కడ నిల్చొని ఉన్నారు. అయితే ఆ సమయంలో నేను మంచినీళ్ళకి లెగిశాను తెల్లవారుజామున నాలుగు గంటలకు. అయితే షమీ బాల్కనీలో ఒంటరిగా ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలో అది ఏదో మానసిక ఒత్తిడితో ఉన్నట్లుగా నాకు అర్థమైంది. ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. అయితే అన్నీ బాగానే ఉన్నాయి, గృహహింస కేసు పెట్టడం తన భార్య, అలాగే ఏ ఎలాంటి ఆరోపణలు వచ్చినా సరే దేశద్రోహం కేసు అనేది, అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయితే మాత్రం అది కనుక తేలితే దేశద్రోహం కిందే కేసు బుక్ అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అలాంటి ఆరోపణలు రావటం నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పేసి షమీ ఉమేష్ కుమార్కు చెప్పడం జరిగింది. ఉమేష్ కుమార్ అయితే ఇలా ఇట్లాంటి తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మ్యాచ్ ఫిక్సింగ్ పాల్పడలేదనేసి ఆ కమిటీ అయితే మాత్రం క్లీన్ చిట్ ఇవ్వటం జరిగింది. దీంతో చాలా ఊపిరి పీల్చుకున్నాం. ఆ రోజు ఆ ఆనందానికి అయితే అవధులు లేవు. షమీ అయితే మాత్రం చాలా హ్యాపీగా కనిపించారు. ఆ రోజు అయితే మాత్రం వరల్డ్ కప్ గెలిచినంత ఆనందంగా షమీ అయితే ఉన్నాడని చెప్పేసి ఉమేష్ కుమార్ చెప్పడం జరిగింది. మరోపక్క ఏ ఎలాంటి ఒడిదుడుకులైనా సరే తట్టుకోగలం కానీ దేశద్రోహం కేసు అయితే మాత్రం తట్టుకోలేమని చెప్పేసి ఉమేష్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే గతంలో ఆయన భార్య ఆయనపై చేసినటువంటి ఆరోపణలు అవ్వచ్చు, గృహహింస కేసు పెట్టడం, ఇవన్నీ కూడా ఆయన మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా చేసినటువంటి చర్యలుగా తర్వాత ఆ షమీ అతనితో చెప్పినట్లు తెలుస్తుంది. ఈ షమీ అయితే చెప్పడం ప్రకారం ఆ ఏ ఎలాంటి ఆరోపణలు వచ్చినా సరే గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వాటన్నింటినీ ఒక పాఠాలుగా నేర్చుకొని ముందుకు వెళ్ళాను. అవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటమే నిజమైన ఆటగాడిగా నేను వెళ్ళగలుగుతున్నాను. ఒక విధంగా చెప్పాలంటే అవన్నీ ఆరోపణని ఒక పాఠాలుగా నేర్చుకొని మనం ముందుకు వెళ్ళాలి. అవన్నీ పట్టించుకున్న కనుక ఉంటే మాత్రం మనం ముందుకు వెళ్ళలేమని చెప్పేసి షమీ అయితే మాత్రం తన మనోస్థైర్యం ఏ విధంగా ఉందనేది చెప్పడం జరిగిందని చెప్పేసి తన ప్రాణ స్నేహితుడైనటువంటి ఉమేష్ కుమార్ చెప్పడం జరిగింది. మొత్తానికి ఒకప్పుడైతే మాత్రం మానసిక ఒత్తిడిగా గురైనటువంటి ఒక క్రీడాకారుడు ఇప్పుడైతే మాత్రం అతను తారాస్థాయిలో రాణించడం అయితే మాత్రం నిజంగా మనందరం కూడా అభినందించే విషయంగా మనం చెప్పొచ్చు. ఇవి ఏవైనా సరే ఒక ఆటగాడు అవ్వచ్చు, ఏదైనా సరే ఒక మిగిలినటువంటి రంగాల్లో రాణిస్తున్నా సరే కొన్ని ఒడిదుడుకులు అవ్వచ్చు, లేకపోతే ఆరోపణలు అవ్వచ్చు, వాటన్నిటిని కూడా తట్టుకొని ముందుకెళ్ళి ఆ యొక్క రంగంలో ఆ ప్రతిభను సాధించడమే ముందున్నటువంటి లక్ష్యం అని చెప్పేసి షమీ ఒక ఆదర్శంగా తీసుకోవాలని కూడా మనం కోరుకుందాం.